ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ తిరుమలయ్య దర్శనానికి అయితే వెళ్తున్నాము.
గోవిందా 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 గోవిందా.
నేను తిరుమలయ్య దర్శనానికి వెళ్ళడము ఇది సెకండ్ టైం అన్నమాట. సో ఈసారి అయితే నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి ఫ్యామిలీతో అయితే వచ్చేసాను. ఇదైతే మొదటి మెట్టు.
జో జో పైలాగ బా పైలాగ.
సో మొదటి మెట్టు దగ్గర మనము ఆరతి కర్పూరం వెలిగించి ఇక్కడ అయితే ఆరతి తీసుకుంటున్నాము. తీసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టి ఇక స్టార్ట్ అయిపోవడమే.
మళ్ళీ తెరవట్లేదు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి కట్ చేసిస్తాడు. కొన్న ఆయన దగ్గరికి.
మీరు వెళ్ళారా?
వెళ్ళేసి వస్తున్నా.
ఓం నమో వెంకటేశాయ నమః. స్వామి వారిని తలుచుకుంటూ మేమైతే ఎక్కడమైతే స్టార్ట్ చేసేసాము. సో ఇవైతే మేము అన్నీ కూడా కంప్లీట్ చేసేయాలని బ్లెస్ చేయండి. స్టార్టింగ్లో అయితే బాగానే ఉండే. సో మిడిల్కి వచ్చేసరికి మా మిక్కి బాబుతో అయితే మాకు పెద్ద ఇబ్బంది అయిపోయింది. కొంచెం సేపు వాళ్ళ డాడీ ఇంకా నేను ఇద్దరం ఎత్తుకొని స్టెప్స్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం. మేమైతే ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి కూర్చున్నాము.
రాయనా.
లొకేషన్ బాగుంది కదండి, సో అలా అని చెప్పేసి నేనైతే ఇక్కడ వీడియో కూడా తీసుకున్నా. నేను లాస్ట్ టైం బస్ పైన వెళ్ళినప్పుడు ఇక్కడ లొకేషన్ అయితే వీడియో తీయాలి అనుకున్నా, అది కూడా నడుచుకుంటూ వచ్చి తీయాలి అనుకున్నా. ఇప్పుడైతే నా కోరిక అయితే నెరవేరింది. సో వీడియోతో పాటు కొన్ని ఫొటోస్ కూడా తీసేసుకున్నాము. ఈ లొకేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఇప్పటికి 50 మెట్లు అయితే కంప్లీట్ చేసేసినాం. సో నెక్స్ట్ ఇంకా
ఇక్కడైతే మా పిల్లలకి జ్యూస్లు అయితే ఇప్పించినాం. నిజంగా మా మిక్కిని అయితే మెచ్చుకోవాలి. అసలు పిల్ల అన్ని మెట్లు ఎక్కుతుందని నేను కూడా అనుకోలేదు. దగ్గర దగ్గర 1000 మెట్లు అయితే కంప్లీట్ చేసేసింది.
ఇప్పటికైతే 2000 మెట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ 388, 388 అయితే మేమైతే రీచ్ అయిపోతాం. ఇంకా స్టార్ట్ అయిపోయినాం.
గోవిందా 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 గోవిందా.
సో మొత్తానికి అయితే స్టెప్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. సో లాస్ట్కి అయితే ఇక్కడ దేవుణ్ణి కూడా దర్శించుకున్నాం. ఇప్పుడైతే టెంపుల్లో ఎంట్రీ అయిపోతున్నాం, ఓకేనా? ఫుల్ హ్యాపీగా ఉంది, అన్ని స్టెప్స్ కంప్లీట్ చేసేసినాం. మేమైతే మెట్ల నుంచి ఫ్రీ దర్శనం దారికి రావడానికి మాకైతే 1 అవర్ పట్టింది. అంటే 1 కిలోమీటర్ అయితే వచ్చేసినాము. నెక్స్ట్ మా మిక్కీ ఎనర్జీకి అయితే మెచ్చుకోవాలి. పాప అసలు వాళ్ళ డాడీని క్రాస్ చేద్దామని చెప్పేసి ఎలా పరిగెత్తుతుందో. ఇక్కడైతే మాకు మళ్ళీ మెట్లు అయితే ఎంట్రీ ఇచ్చేసినాయి అమ్మో.
ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్ అన్నమాట. ఇక్కడ అయితే దగ్గర దగ్గర మమ్మల్ని హాఫ్ అన్ అవర్ అయితే ఉంచారు. మనం ఏమన్నా స్నాక్స్ తీసుకొచ్చుకున్నా కానీ ఇక్కడ అయితే తినొచ్చు. ఇంకొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకోవచ్చు. రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోవడమే. వెయిటింగ్ హాల్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ మాకైతే టోకెన్స్ కూడా ఇచ్చేసారు. టోకెన్స్ ఇచ్చిన తర్వాత మొబైల్ అలా ఉండదంట, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ అయితే ఒక కౌంటర్లో మొబైల్స్ని ఇచ్చేసి మిగతా లగేజ్ అంతా తీసుకొని రూమ్ నెంబర్ 11కి అయితే వెళ్ళిపోయాము. రూమ్ నెంబర్ 11లో మేమైతే వెయిట్ చేసినాము. ఎందుకంటే 23కి టోకెన్ తీసుకుంటే 24th 11:30 PMకి మాకు దర్శనం ఉంది. సో అందుకోసం అని చెప్పేసి మేమైతే ఆ రూమ్లో వెయిట్ చేసేసాము. సో తర్వాత మమ్మల్ని దర్శనానికి వదిలేశారు. ముందుగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత వకులమాతని దర్శించుకొని మేము బయటికి వెళ్ళే టైం చూసేసరికి 12:44 అయితే అయింది. అంటే టోటల్గా బయటికి వెళ్ళలేదు, ఓన్లీ టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి ఆ టైం అయింది. మేము టెంపుల్ నుంచి బయటికి వచ్చేసరికి మాకైతే 1, 1:30 అయితే అయిపోయిందండి. సో ఆ టైంలో మా పిల్లలు అయితే పడుకున్నారు, అందుకోసం అని చెప్పేసి మిగతా వీడియోస్ ఏమీ తీయలేదు. సో ఇదే లాస్ట్ వీడియో అన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్.